కేంద్రం ఏపీకి విడుదల చేసిన బడ్జెట్పై బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. శనివారం tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు బీజేపీ నాయకులు అజయ్ కుమార్, పొన్నగంటి భాస్కర్, వరప్రసాద్, మునిసుబ్రహ్మణ్యం, డాక్టర్ దగ్గుపాటి హరిరావులతో కలిసి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు, యువత, కార్మికులందరూ మెచ్చేలా కేంద్ర బడ్జెట్ ఉందని కొనియాడారు. మధ్యతరగతి కుటుంబాలకు వార్షిక ఆదాయం పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ కు మినహాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కన్వీనర్గా తనతో పాటు నాగభూషణం, వేణుగోపాల్లు మరియు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు ఈ నెల పంతొమ్మిదవ తేదీ స్థానిక ఉదయ్ ఇంటర్నేషనల్ నందు బడ్జెట్ బ్రీఫ్ పై సమావేశం అవుతామని అన్నారు.
నిన్న ఒక పిచ్చి ఆయన మాట అన్నాడు. తెలంగాణలో పిచ్చి ముదిరిపోయి అధికార మదమెక్కి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నోరు అదుపులో పెట్టుకో మిస్టర్ రేవంత్ రెడ్డి. అహంకారం నెత్తికే కింద నీకు కులం గురించి మాట్లాడతావా? ప్రధానమంత్రి కులం గురించి మాట్లాడతావు నువ్వు? తేలి సామాజిక వర్గం ఎప్పుడయ్యా గుజరాత్ లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అది తేలి సామాజిక వర్గం బీసీలో చేర్చారు. ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారయ్యా? ఎక్కడున్నారు చెప్పు రేవంత్ రెడ్డి గారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? మామూలు సాధారణంగా అసలు ముఖ్యమంత్రి కాదు వారు, ఎమ్మెల్యే కూడా కాదు, రాజకీయ జీవితంలో కూడా వారు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నైన్టీన్ నైన్టీ నైన్ లో ఓబీసీ నేషనల్ దీంట్లో కమిషన్ దీంట్లో కలిపారు వాళ్ళు. ఆ రోజు ఎక్కడున్నారు నరేంద్ర మోడీ గారు? తెలిసి మాట్లాడుతున్నావా, కావలసిగానే మదమెక్కి మాట్లాడుతున్నావా? వెంటనే మొత్తం బీసీ సామాజిక వర్గానికి అన్నిటి అందరికీ రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. నేను తమాషా అనుకుంటున్నావా? ముఖ్యమంత్రి అయిపోతే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అనుకుంటున్నావా? ఆధారాలు ఏం ఆధారాలు ఉందయ్యా నీ దగ్గర? చూపించు, లేకపోతే రాజీనామా చేస్తావా? నిరూపించకపోతే రాజీనామా చేస్తావా రేవంత్ రెడ్డి గారు? నువ్వు మామూలుగా ముఖ్యమంత్రిని గౌరవంగా గారు అని పిలుస్తాం మేము, కానీ నువ్వు ఆ అర్హత కోల్పోయావు. అధికార మదంతో కుర్చీలన్నీ పర్మనెంట్ కాదు రేవంత్ రెడ్డి, కుర్చీలన్నీ పర్మనెంట్ కాదు. ఈ రోజు నువ్వు ఉంటావు, రేపు ఎవరు వేరే వేరే వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు విషయ పరిజ్ఞానంతో మాట్లాడాలి. ఏదో వచ్చాం కదా అయిపోయినాం కదా అని చెప్పి నోటి కొంచెం మాట్లాడితే మంచిది కాదు. వెంటనే రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాను. నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే జరగబో పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికే నీ ప్రభుత్వం తెలంగాణలో పూర్తిగా వైఫల్యం చెందింది. నువ్వు వైఫల్యం చెందావని చెప్పి ప్రజల నాడిని మూడ్ని డీవియేట్ చేయాలని చెప్పి ఇలా సంచలనమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ప్రజలు అసహించుకుంటున్నారు. సూర్యుడి మీద ఉమ్మితే ఏమైతుంది రేవంత్ రెడ్డి గారు? సూర్యుడి కింద నిల్చుకొని రేపు తెల్లారి ఉమ్ము తెలుస్తుంది. సూర్యుడి కింద నిల్చుకొని ఉమ్మితే ఏమైతుందో రేపు తెల్లారి ఒకసారి ప్రాక్టీస్ అయ్యి తెలుస్తుంది, ఎక్కడ వస్తుంది ఎక్కడ పడుతుందో. కాబట్టి ప్రజలందరూ నిన్ను చేదరించుకుంటున్నారు, ప్రజలందరూ నిన్ను అసహించుకుంటున్నారు నీ మాటలకి నీ చేష్టలకి. ఇది మంచిది కాదు. ఆ తెలంగాణలో ఒకరు ఫామ్ హౌస్లో ఉంటారు, ఒకరు ఇటు పిచ్చి పిచ్చికి మాట్లాడుకుంటున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు వీళ్ళకి. ఇప్పటికే ఢిల్లీ ప్రజలు బుద్ధి చెప్పారు. మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టింది వీళ్ళ పార్టీ, వీళ్ళ నాయకుడు మూడు సార్లు జీరో. తెలంగాణలో కూడా రాబో రోజుల్లో తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మొన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే రాష్ట్ర అభివృద్ధి పదంలో పరిగెత్తుందని చెప్పి ఢిల్లీ ప్రజలు తీర్పిచ్చారు. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీకి అఖండ మెజార్టీని ఇచ్చారు. కేజ్రీవాల్ని మా అభ్యర్థి ఓడగొట్టాడు, కేజ్రీవాల్ని. అలాంటి నాయకత్వ లక్షణాలతో ముందుకు పోటువంటి భారతీయ జనతా పార్టీ మా నాయకుడిని నువ్వు విమర్శిస్తావా కులం పేరుతో? అధికారం మదం పట్టింది నీకు, ఇది మంచిది కాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.